హలో అండి, welcome to profit master. ఇక ఈరోజు ఈ వీడియోలో మనం ఓవరాల్గా నిఫ్టీ ఎలా ఉంటుంది, అదేవిధంగా రీసెంట్గా మనం చూసాము మెజారిటీ స్టాక్స్ నిఫ్టీ అలా అక్కడక్కడే ఉన్నా కూడా మెజారిటీ స్టాక్స్ అన్నీ కూడా కరెక్ట్ అవుతున్నాయి, వాటికి ఇక్కడ స్టాప్ పడుతుందా అనే అంశాలు, దీంతోపాటు ఒక రెండు స్టాక్స్ అనమాట, రెండు ఇంట్రెస్టింగ్ స్టాక్స్, అందులో ఒకటి 50 రూపాయలు ఉంది, ఇంకోటి ఏదంటే మంచి వాల్యుయేషన్లో దొరుకుతుంది. ఈ రెండు స్టాక్స్ గురించి చర్చించుకుందాం. ముందుగా నిఫ్టీ గురించి బ్రీఫ్గా మాట్లాడుకుందాం, డైరెక్ట్గా పాయింట్కి వెళ్దాం. నిఫ్టీ కానీ గమనిస్తే ఈరోజు 26,000 పైకి రావడం చూసాము. ఓవరాల్గా రీసెంట్గా కొంచెం వీక్గా అనిపించినా కూడా మళ్ళీ బౌన్స్ అయిపోయింది. సో నేను కూడా నిఫ్టీ న్యూ హైస్ వైపు వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. షార్ట్ టర్మ్ ట్రెండ్ స్ట్రాంగ్గానే ఉంది. తర్వాత ఈవెన్ నెక్స్ట్ అట్లీస్ట్ ఒక 1.5 మంత్కి అంటే డిసెంబర్ ఎండింగ్కి ఇంకా నేను అనుకోవడం నా పర్సనల్ వ్యూ ఇది, నిఫ్టీ ఒక 600 to 700 points అంటే 27,200కి వెళ్ళినా కూడా ఆశ్చర్యపోవనవసరం లేదు. అంటే స్ట్రాంగ్ ర్యాలీ అనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నిఫ్టీలో. ఎన్నో రోజులు పెండింగ్ ఉంది. గ్లోబల్గా అన్ని మార్కెట్స్ బాగున్నాయి, మన మార్కెట్సే చాలా వీక్గా ఉంది లాస్ట్ కొన్ని నెలలుగా. ఇంకా చెప్పాలంటే లాస్ట్ సిక్స్ మంత్స్గా మన మార్కెట్స్లో పెద్ద అప్ ట్రెండ్ అయితే లేదని చెప్పాలి. అయితే నెక్స్ట్ 1.5 మంత్లో నేను అనుకోవడం డిసెంబర్ ఎండింగ్ నాటికి నిఫ్టీలో పెద్ద ర్యాలీ అనేది మనం ఎక్స్పెక్ట్ చేసే అవకాశాలు అంటే రావచ్చని నేను అనుకుంటున్నాను. ఇది నా పర్సనల్ వ్యూ అనమాట. ఇక షార్ట్ టర్మ్కి మరీ ముఖ్యంగా నెక్స్ట్ ఒక 1 వీక్ 10 డేస్కి అయితే 25,900 అనేది నిఫ్టీకి చాలా స్ట్రాంగ్ సపోర్ట్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. అక్కడ స్టాప్ లాస్ పెట్టుకొని లాంగ్ పొజిషన్స్ కంటిన్యూ చేసుకోండి. ఇక మిడ్ అండ్ స్మాల్ క్యాప్ కానీ గమనిస్తే ఒక లాస్ట్ 1.5 మంత్గా ఇంతకుముందు నేను అన్నట్టుగా భారీగా పడుతూ ఉన్నాయి. ఈవెన్ మంచి రిజల్ట్గా పోస్ట్ చేసిన కంపెనీస్లో కూడా మంచి సెల్లింగ్ అనేది హెవీ సెల్లింగ్ చూస్తున్నాం. అంటే 10-15% వితౌట్ ఎనీ రీజన్ పడుతున్నాయి, మీరు అబ్జర్వ్ చేస్తే పడుతున్నాయి అనమాట. అబ్జర్వ్ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్టిస్ హెల్త్ ఉంది, చాలా బాగా రిజల్ట్స్ అనౌన్స్ చేసింది, అయినా స్టాక్ పడింది. అఫ్ కోర్స్ దానికి ముందు బాగా పెరిగింది అనుకోండి, అది వేరే విషయం. అదేవిధంగా ఏరిస్ లైఫ్ సైన్సెస్ అనే మనం కంపెనీ గురించి మాట్లాడాము గతంలో, అది 1620 1630 అట్లా ఉండేది. రిజల్ట్ తర్వాత 1520కి వచ్చింది, మళ్ళీ బౌన్స్ అయ్యి 1640కి వచ్చింది. అంటే మంచి కంపెనీస్ మనం ఉంటే కంగారు పడకండి. మీ దగ్గర ఉన్న మంచి క్వాలిటీ కంపెనీస్, మనం చెప్పిన కంపెనీస్ ఉంటే అన్నీ కూడా లాంగ్ టర్మ్కి మీరు కంటిన్యూ చేసుకోండి, కంగారేం లేదు. స్టాక్ మార్కెట్లో ఈ విధంగా పడ్డము పెరగడం అనేది సాధారణమే. ఓన్లీ థింగ్ ఏంటంటే మన దగ్గర మంచి క్వాలిటీ స్టాక్స్ ఉండాలి. ఇది ఓవరాల్గా. నెక్స్ట్ అయితే ఓవరాల్గా చెప్పొచ్చేదంటే నెక్స్ట్ 1.5 మంత్లో మార్కెట్స్లో పెద్ద ర్యాలీ ఉంటుంది, ప్లస్ స్టాక్స్లో కూడా పెద్ద ర్యాలీ అనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఆల్ మార్కెట్స్ అండ్ స్టాక్స్ గురించి. ఇక అందరికీ ఇష్టమైన 50 రూపీస్ స్టాక్ అనమాట. 50 రూపీస్ అంటే ఎక్కువ మంది ఏంటి అంటే తక్కువ ఉంది కాబట్టి, 50 రూపాయలు ఉంది కాబట్టి మనం కొంటే అది 4 ఇంతలు 5 ఇంతలు అవుతుందని కొంటారు. అదేవిధంగా మనము పెద్దగా అంటే సపోజ్ ఫోర్స్ మోటార్స్ చెప్పాము, అది ఎక్కువగా 16,000 15,000 ఉంది కదా కాబట్టి ఎవరు కొనరు అనమాట. ఎక్కువగా ఈ 50 రూపీస్ స్టాక్స్లో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. లాస్ట్ వీడియో కింద చాలామంది అడిగిన కంపెనీ సజిలిటీ ఇండియా రీసెంట్గా 46 అక్కడి నుంచి దగ్గర దగ్గర 50 దాకా, 50 రూపీస్ దాకా వచ్చింది.
సజిలిటీ ఇండియా కంపెనీ పేరు సజిలిటీ ఇండియా. ఇక దీని గురించి మాట్లాడుకుందాం. సో ప్రస్తుతానికి 49.70 దగ్గర స్టాక్ ప్రైస్ ఉంది. ఇక వీళ్ళు ఏం చేస్తారు ఏంటి అంటే వీళ్ళ బిజినెస్ ఏంటి, వీళ్ళ బిజినెస్ మోడల్ ఏంటి, ఫ్యూచర్ ఎలా ఉంటుందని మాట్లాడుకుందాం. ఇది కానీ గమనిస్తే టెక్నాలజీ బేస్డ్ కంపెనీ అండి. టెక్నాలజీ బేస్డ్ అంటే ఎవరికి టెక్నాలజీ అందిస్తుందంటే హెల్త్ కేర్ సెక్టార్కి టెక్నాలజీ అందించే కంపెనీ అనమాట ఇది. సో బీపీఓ కంపెనీ అంటే బిజినెస్ ప్రాసెస్ అవుట్సోర్సింగ్. అంటే ఇప్పుడు సపోజ్ అంటే దీనికి బిజినెస్ అంతా కూడా యూఎస్ నుంచి వస్తుందండి. 90% బిజినెస్ అంతా కూడా ఎక్స్పోర్ట్స్ అంటే యూఎస్ నుంచి వస్తుంది. సో వీళ్ళేంటి అంటే ఇక్కడ ఇండియాలో ఆపరేషన్స్ ఉంటూ, ఆపరేషన్ అంటే ఇండియాలో వీళ్ళకి ఆఫీస్ ఇవన్నీ ఉంటూ యుఎస్ వాళ్ళకి, యుఎస్ పెద్ద కంపెనీస్ ఏవైతే ఉన్నాయో హెల్త్ కేర్కి చెందిన కంపెనీస్ వాళ్ళకి వీళ్ళకి సర్వీస్ ఇస్తారు. ఇది దీని బిజినెస్ మోడల్. మనం బిజినెస్ ప్రాసెస్ అవుట్సోర్సింగ్ అంటాము, బీపీఓ అంటాము, అదేవిధంగా నాలెడ్జ్ ప్రాసెస్ అవుట్సోర్సింగ్ అంటాం అనమాట. ఇదే పని యూఎస్లో చేస్తే ఏమవుతుందంటే అక్కడ కంపెనీస్కి చాలా ఎక్కువ బర్డన్ ఎక్కువ అవుతుంది. అక్కడ 100 రూపాయలతో అయ్యే పనిని ఇక్కడ మనం ఇండియాలో 10 రూపాయలు కాదు ఇంకా అంతకన్నా తక్కువగా చేసేయచ్చు అనమాట. సో అందుకని ఏంటంటే మన ఇండియా అనేది బీపీఓ అంటే అటు సాఫ్ట్వేర్తో పాటు బీపీఓ, అదేవిధంగా కేపీఓ వాటికి బాగా మన ఇండియాలో మ్యాన్ పవర్ దొరుకుతారు కాబట్టి మెజారిటీ కంపెనీస్ అన్నీ కూడా ఇక్కడ నుంచి ఆపరేట్ చేస్తాయి. దీంతోపాటు రీసెంట్గా అంటే లాస్ట్ 3-4 ఏళ్ళుగా ఫిలిప్పీన్స్ అండి, ఫిలిప్పీన్స్ కూడా విపరీతమైన బీపీఓలోకి ఇంకా ఇంకా చెప్పాలంటే వాళ్ళ రెవెన్యూస్ అంతా అంటే వాళ్ళ కంట్రీ బీపీఓ మీద ఆధారపడింది. బీపీఓలో మన ఇండియాతో పాటు ఫిలిప్పీన్స్ బాగా ఈ మధ్యకాలంలో ముందుకు వచ్చిందనమాట. ఇది దీని బిజినెస్ మోడలు. ఇక డైరెక్ట్గా ఇంకా సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాము. సో ఇది మెయిన్గా ఏంటి అంటే వీళ్ళకి రెండుగా సెగ్మెంట్స్ అనమాట. ఒకటి పేయర్స్, ఇంకోటి ప్రొవైడర్స్, ఇట్లా ఉంటాయి సెగ్మెంట్లు. పేయర్స్ ఎవరంటే చాలా వరకు హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీస్ అనమాట. పేయర్స్ ఎవరంటే హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీస్, ప్రొవైడర్స్ అంటే హాస్పిటల్స్ అనమాట. సో ఈ వీళ్ళ బిజినెస్ అంతా కూడా మళ్ళీ 90% పేయర్స్ నుంచే వస్తుంది, అంటే ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచే వీళ్ళకి బిజినెస్ వస్తుంది. మరీ ముఖ్యంగా టాప్ కంపెనీస్ నుంచి అంటే టాప్ 5 కంపెనీస్ నుంచి మెజారిటీ బిజినెస్ అనేది వస్తుంది. అంటే వీళ్ళకి ఉన్న క్లయింట్స్ చాలా తక్కువ మంది, దాని నుంచే వీళ్ళకి ఎక్కువ బిజినెస్ అనేది వస్తుంది. కాబట్టి బిజినెస్ పరంగా ఎటువంటి భయాలు మనం భయపడాల్సిన అవసరం లేదు. బిజినెస్ మోడల్ పరంగా ఏంటి అంటే ఒకసారి అగ్రిమెంట్ చేసుకుంటే నెక్స్ట్ 2-3 నెలలకి అగ్రిమెంట్ అయిపోదండి. నెక్స్ట్ 2 ఏళ్ళకి, 3 ఏళ్ళకి, 4 ఏళ్ళకి వీళ్ళకి కంటిన్యూ అయిపోతుంది. అంటే ఇప్పట్లో మళ్ళీ బిజినెస్కి ఎటువంటి డోకా లేదు. సో ఇన్సూరెన్స్ కంపెనీస్కి వీళ్ళు ఏం చేస్తుంటారంటే క్లెయిమ్స్ మేనేజ్మెంట్ కావచ్చు, పేమెంట్ ఇంటిగ్రిటీ కావచ్చు, తర్వాత ఇటువంటి క్లినికల్ సర్వీసెస్ ఇటువంటివన్నీ కూడా వీళ్ళకి వీళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. దీంతోపాటు హాస్పిటల్స్కి కూడా వీళ్ళు సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారన్నమాట. పేషెంట్ యాక్సెస్ కావచ్చు ఇటువంటివి, అదేవిధంగా క్లినికల్ సర్వీసెస్ చేస్తారు. కాకపోతే వీళ్ళకి ఏంటంటే హాస్పిటల్స్ నుంచి వచ్చే బిజినెస్ చాలా తక్కువ, ఎక్కువ బిజినెస్ అంతా కూడా ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి వీళ్ళకి వస్తుంది. సో ఇది బ్రీఫ్గా అంటే బిజినెస్ మోడల్ చాలా స్ట్రాంగ్ ఉంది. దీంతోపాటు రీసెంట్గా వీళ్ళు ఏంటి అంటే బ్రాడ్ పాత్ అనే ఒక కంపెనీని, సేమ్ ఇటువంటి కంపెనీనే ఏవైతే హెల్త్ కేర్ సెక్టార్కి సర్వీసెస్ ప్రొవైడ్ చేసే కంపెనీ ఏదైతే ఉందో టెక్నాలజీ బేస్డ్ కంపెనీ, దాన్ని వీళ్ళు 35% దాంట్లో స్టేక్ తీసుకున్నారు. ఫ్యూచర్లో దాని నుంచి కూడా వీళ్ళకి రెవెన్యూస్లో బాగా జంప్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటు ఆర్గానిక్గా ఇన్ఆర్గానిక్గా ఈ కంపెనీ అయితే చాలా స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. రీసెంట్ నెంబర్స్ కానీ మీరు చూస్తే చాలా బ్రహ్మాండంగా వచ్చాయి. దానికంటే ముందు అంటే 2022లో కానీ గమనిస్తే దీనికి రెవెన్యూస్ 923 క్రోర్స్ అయితే ఈరోజు 5570 క్రోర్స్ అండి మార్చ్ 25. అంటే ఎంత గ్రోత్ ఉందో చూడండి, 4 రెట్లు రెవెన్యూ గ్రోత్ అనేది మనం చూసాం. Main top line growth important అండి. అదేవిధంగా సెప్టెంబర్ క్వార్టర్ అంటే లేటెస్ట్ క్వార్టర్ నెంబర్స్ కానీ గమనిస్తే 1325 క్రోర్స్ అయితే, సారీ లాస్ట్ ఇయర్ 1325 అయితే ఈ రోజు కానీ గమనిస్తే అది 1658, అంటే దగ్గర దగ్గరగా 25% రెవెన్యూ గ్రోత్ మనం చూసాం. ఇక ప్రాఫిట్స్ అయితే 1017 లాస్ట్ ఇయర్ అయితే ప్రస్తుతానికి 251 క్రోర్స్, అంటే ప్రాఫిట్స్ కూడా బాగా పెరిగిపోయినాయి. ప్రాఫిట్స్ మోర్ దెన్ డబల్ అండి. కాబట్టి అన్నీ కూడా ప్రస్తుతానికి అన్నీ కూడా బాగుంది. తర్వాత ఫ్యూచర్లో కూడా ఏంటి అంటే మనం సరే ఇప్పుడు బాగుంది, ఫ్యూచర్ పరిస్థితి ఏంటి, ఫ్యూచర్లో డెఫినెట్గా హెల్త్ కేర్ సెక్టర్ అనేది ఇండియా కాదు, అమెరికా కాదు, ఎక్కడైనా బాగుంటుంది. దానికి ఇటువంటి టెక్నాలజీ బేస్డ్ కంపెనీ అవసరం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఫ్యూచర్లో బిజినెస్ అనేది ఒక్కసారి డల్ అయితే కాదు. ప్లస్ రీసెంట్గా వీళ్ళు టెక్నాలజీలో భాగంగా అంటే టెక్నాలజీలో ఇన్నోవేషన్లో భాగంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా బాగా వాడతారు కూడా ఫ్యూచర్లో. సో అదే కానీ జరిగితే మార్జిన్స్ అనేది ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మ్యాన్ పవర్కి ఇచ్చే వాళ్ళకి ఇచ్చే జీతాల కన్నా ఈ టెక్నాలజీ మీద వీళ్ళు ఇన్వెస్ట్ చేయగలిగితే, టెక్నాలజీని ఇంప్రూవ్ చేసుకుంటే ఏమవుతుందంటే మార్జిన్స్ అనేది అంటే ఒక 1000 మంది ఎంప్లాయీస్ ఉంటే దాన్ని కట్ చేసి మనం 700 మంది ఎంప్లాయీస్ని పెట్టేసుకుంటే వాళ్ళకి మార్జిన్స్ మిగులుతాయి. ఇందులో కంప్లీట్గా ఏంటి అంటే ఒక ప్రోడక్ట్ అనేది ఉండదు కాబట్టి, సర్వీసే కాబట్టి ఇందులో మ్యాన్ పవరే మొత్తం శాలరీ వచ్చిన డబ్బులంతా కూడా మ్యాన్ పవర్కి ఇవ్వాల్సి ఉంటుంది. అదే మ్యాన్ పవర్ తగ్గించుకుంటూ రెవెన్యూస్ పెంచుకుంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది, మార్జిన్స్ పెరుగుతాయి అన్నమాట. ఫ్యూచర్లో అది కూడా ఈ కంపెనీకి అడ్వాంటేజ్ ఉంటుంది. కాబట్టి అన్నీ కూడా ప్రస్తుతానికి పాజిటివ్ అంశాలే. ఇక చాలామంది ఏంటి అంటే 50 రూపాయలు ఉంది కదా కొనాలనుకుంటారు. అఫ్కోర్స్ ఇది నేను 50 రూపాయలు ఉందని చెప్పడం లేదు, ఓవరాల్గా బిజినెస్ బాగుంటుంది, బిజినెస్ మోడల్ బాగుంటుంది అనే ఉద్దేశంతో మనం చెప్తున్నాను. అయితే దీంట్లో నెగిటివ్ ఏంటంటే రీసెంట్గా, అంటే నెగిటివ్ కాదు అది, చాలామంది ఏమనుకుంటున్నారు అంటే ప్రమోటర్స్ అమ్ముకుంటున్నారు, ప్రమోటర్స్ అమ్ముకొని వెళ్ళిపోతున్నారు అని మనం వార్తలు చూస్తాం. అమ్ముకొని వెళ్ళిపోవడం కాదండి, అది ఏంటి అంటే ఇది పేరుకి సజిలిటీ ఇండియా అన్న ఉన్నా కూడా దీని వెనకాల ఉన్నది ఏంటి అంటే దీని వెనకాల ఉన్నది ప్రైవేట్ ఈక్విటీ కంపెనీ అండి. Private equity backed by private equity company అనమాట. సో దానికి మనకి దానివల్ల ఏంటి అంటే వాళ్ళు ఏంటి అంటే ప్రైవేట్ ఈక్విటీ వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళకి ఎగ్జిట్ అనేది అవసరం. వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి 3 to 4 ఇయర్స్లో ఎగ్జిట్ అనేది తీసుకుంటూ ఉంటారు. దానిలో భాగంగా వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు. దీన్ని backed by equity private capital అనమాట. ఈక్యూటీ ప్రైవేట్ క్యాపిటల్ ఏషియా అనేది మన ఈ సజిలిటీ ఇండియాని దాని వెనకాల ఉన్నది ఈక్విటీ ప్రైవేట్ క్యాపిటల్. సో వాళ్ళు కొంత స్టేక్ తగ్గించుకున్నారు. దీంతోపాటు ఏంటి అంటే లిస్టెడ్ కంపెనీస్లో ఒకప్పుడు లేదు, అంటే లాస్ట్ కొన్ని ఏళ్ళుగా ఏంటి అంటే 75 ప్రమోటర్ స్టేకు 75% కన్నా ఎక్కువ ఉండకూడదు, ఇది అనమాట. సో అది దానివల్ల కూడా కొంత తగ్గించుకున్నారు. దాంతోపాటు ఇప్పుడు చెప్పిన రీజన్ అనమాట ఏంటంటే వాళ్ళకి ఎగ్జిట్ రూట్ అనేది, ఎగ్జిట్ రూట్ అంటాం. సో ఎగ్జిట్ రూట్ కోసం కొంత స్టేక్ తగ్గించుకున్నారు. అదైతే దాని గురించి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక ఇంకోటి నెగిటివ్గా ఇంకోటి చూడాలంటే ఏంటంటే దీని నెగిటివ్ ఏంటి అంటే చిన్నగా కనపడుతుంది కదా, ఈక్విటీ పెద్దగా ఉంటుందండి. ఎందుకు ఈ స్టాక్ చిన్నగా కనపడుతుందంటే ఈక్విటీ అనేది చాలా పెద్ద ఈక్విటీ. దీని ఈక్విటీ కానీ గమనిస్తే 468 కోట్లు, అంటే 468 కోట్లు ఇంటూ మీరు ఏం చేయాలి, ప్రస్తుతం ఉన్న స్టాక్ ప్రైస్ వేస్తే, అంటే స్టాక్ ప్రైస్ ఎంత 49.70, మీకు 23,000 చేంజ్ వస్తుంది మార్కెట్ క్యాప్ అనమాట. సో అంత ఈక్విటీ 400 కోట్ల ఈక్విటీ షేర్స్ ఉన్నాయి కాబట్టి ఆబ్వియస్గా ఏముంటుందంటే పెద్ద ఈక్విటీ ఉన్నప్పుడు స్టాక్ బాగా పెరగదండి. సో అంటే స్లోగా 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 ఉంటుంది. సో మీకు సుజలాన్ అయితే మరీ పెద్దది, అది 1300 కోట్ల పైన ఈక్విటీ. సుజలాన్ మీ అందరికి ఇష్టమైన ఐడిఎఫ్సి ఇవన్నీ కూడా పెద్ద ఈక్విటీ కంపెనీస్ అనమాట. బట్ ఏదేమైనప్పుడు కూడా ఇది ఫండమెంటల్స్ అన్నీ బాగున్నాయి, ఫ్యూచర్ గ్రోత్ బాగుంటుంది కాబట్టి మీరు ఈ స్టాక్ని కొని ఉంటే హోల్డ్ చేయండి. కొత్తగా కొనాలనుకునే వాళ్ళు ఇంకా కొనుక్కోవచ్చు. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకొని బాగా సతాయిస్తుంది. సో చిన్నదే కదా అని కొనేసేస్తే, అంటే చాలామంది అంటే 50 రూపాయలు ఉంది 150 రూపాయలు అయిపోతుంది, అట్లా అంత ఫాస్ట్గా అయితే కాదు, స్లోగా ఉంటుంది. ఎందుకంటే పెద్ద ఈక్విటీ కంపెనీ కాబట్టి స్లోగా అండ్ స్టడీగా ముందుకు వెళ్తుంది. కాబట్టి మీరు investment చేయడానికి ప్రయత్నం చేయొచ్చు, లాంగ్ టర్మ్కి బాగుండే అవకాశాలు ఉన్నాయి. ఇది సజిలిటీ ఇండియా గురించి. సో దీంతోపాటు ఏంటంటే మనకి కొత్తగా ఇన్స్టాగ్రామ్లో కూడా మనం ఉంటున్నాము కాబట్టి ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం వీడియోస్ ద్వారా ఇన్స్టాగ్రామ్లో ఉంటాము. కాబట్టి seshu_Amperayani Instagram అనమాట. సో దాంట్లో కూడా మీరు లాగిన్ కావచ్చు, చూడవచ్చు. ఓకే, సో అది. తర్వాత ఇంకొక కంపెనీ ఏంటి అంటే నాట్కో ఫార్మా గురించి. సో చాలా చాలా ఇది కూడా బాగా 2 ఏళ్ల నుంచి అందరినీ సతాయిస్తుంది. మధ్యలో 1400కి వెళ్ళినట్టు వెళ్ళింది, బట్ మళ్ళీ బ్యాక్ టు 900 బిలోకి వచ్చింది. సో రిజల్ట్స్ పరంగా ఓకే అండి, గ్రోత్ అయితే అంతగా లేదు. కాకపోతే ఏంటంటే మీరు గమనించాల్సింది, మీ దృష్టి 3 to 4 years పెట్టుకోండి డెఫినెట్గా. అంటే టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా నాట్కో గురించి చెప్పేస్తాను, ఆల్రెడీ చెప్పాం కాబట్టి. సో ఇంత ఇప్పుడు ఈ కంపెనీ ఇంత అంటే ఇంత రెవెన్యూస్, ఇంత ప్రాఫిట్స్ మన ఉన్న కంపెనీ 15,000 కోట్ల మార్కెట్ క్యాప్ దొరకడం దొరకదండి. ఇప్పుడు లిస్టెడ్ కంపెనీస్ అన్నీ చూస్తే అన్నీ చాలా దారుణంగా ఉన్నాయి. దాంతో కంపేర్ చేసుకుంటే నాట్కో ఫార్మా ఫర్ ఎగ్జాంపుల్ మార్చ్ 2025కి 4,430 క్రోర్స్ మీద 1883 క్రోర్స్ ప్రాఫిట్ అండి. ఎంత ప్రాఫిట్ మీరు అర్థం చేసుకోవచ్చు. అఫ్ కోర్స్ 350 క్రోర్స్ అదర్ ఇన్కమ్ చూపించారు. అందులో మీరు ఒక 100 కోట్లు తీసేసి ఒక 150 కోట్లు తీసినా కూడా అయినా సరే 1,600 కోట్ల ప్రాఫిట్ అంటే బ్రహ్మాండమైన ప్రాఫిట్ ఉంది. తర్వాత వీళ్ళు ఏంటి అంటే కాంప్లెక్స్ డ్రగ్స్ మీద ఎక్కువ ఫోకస్ ఉంది. అదేవిధంగా అంకాలజీలో వీళ్ళ మెయిన్ బిజినెస్ ఏంటంటే అంకాలజీ నుంచి ఎక్కువ రెవెన్యూస్ వస్తాయి. ఫ్యూచర్ అంతా అంకాలజీకి చాలా ఫ్యూచర్ ఉంటుంది. కాబట్టి మీరు కంగారు పడకండి, ఓపిక ఉండాలి, ఓపిక ఉండాలి అంతే. ఎంత ఓపిక ఉంటే అంత మీకు రిటర్న్స్ స్టాక్ మార్కెట్లో వస్తాయి. మంచి కంపెనీని సెలెక్ట్ చేసుకోవాలి, కొనాలి. ఎటువంటి కంపెనీ అంత పడితే అంత కొనుక్కోండి. నాట్కో ఫార్మా మీద నేను పాజిటివ్గా ఉన్నాను. వాల్యుయేషన్స్ చాలా చాలా చీప్గా జరుగుతున్నాయండి, 10 PE దగ్గర జరుగుతుంది. సో క్యాష్ ఫ్లోస్ బాగున్నాయి. ఎక్కువ ఖర్చు వీళ్ళు R&D మీద పెడుతున్నారండి. R&D మీద పెడితే ఎలా ఉంటుందంటే రేపు పొద్దున 1-2 ప్రోడక్ట్స్ సక్సెస్ అయ్యాయంటే ఒకేసారి వీళ్ళకి మార్జిన్స్ వస్తాయండి. అందుకే మీ ఇంత మార్జిన్స్ మిగతా కంపెనీస్లో ఉండవు. ఎందుకంటే వీళ్ళకి ఏంటి అంటే మార్జిన్స్ ఎక్కువ ఉంటాయి. రీజన్ పరంగా ఏంటంటే వీళ్ళ ప్రోడక్ట్ ఒకటి సక్సెస్ అయింది అనుకోండి, కొన్ని రోజులు వీళ్ళ పేటెంట్ రైట్స్ వీళ్ళకే ఉంటాయి. కాబట్టి ఆ ఎక్కువ ప్రాఫిట్స్ వీళ్ళకి వస్తాయి. అంటే కొన్ని రోజులు మాత్రమే అది, మళ్ళీ లోపల ఇంకో కొత్తది కనుక్కుంటారు అనమాట. సో ఇదంతా నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు టైం ఎక్కువ లేదు కాబట్టి. ఓవరాల్గా నాట్కో ఫార్మా మీద నేను పాజిటివ్గా ఉన్నాను. లాంగ్ టర్మ్కి ఉంటే మీరు కంటిన్యూ చేసుకోండి. గ్రోత్ అయితే తగ్గింది, అందులో డౌట్ లేదు. బట్ ఫ్యూచర్లో మళ్ళీ రెవెన్యూస్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత డొమెస్టిక్ వీళ్ళ మీద వీళ్ళు ఫోకస్ కానీ చేస్తే అటు అంకాలజీతో పాటు కాంప్లెక్స్ డ్రగ్స్ మీద మన కాంప్లెక్స్ డ్రగ్స్ మన ఇండియాలో బాగా వాడకం అనేది స్టార్ట్ అయింది. కాబట్టి ఇక్కడి నుంచి కూడా వీరికి రెవెన్యూస్ పెరిగే అవకాశం ఉంది. ఇది ఈ వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you అండి.